ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
సొరకాయల స్వామి తృతీయ భాగము. ఒకనాడు స్వామి నారాయణవరంలో మొదలియార్తో కలిసి నదిలో స్నానం చేస్తూ స్వామి హఠాత్తుగా, అయ్యో నా చెలికాడు పోయేనే, ఏం చేసేది అంటూ చేతులు పిసుక్కున్నారు. మొదలియార్కు స్వామి మాటల చేష్టలు అర్థం కాలేదు. తరువాత తెలిసింది, స్వామి ఆ విధంగా సంతాపించిన సమయాన 70 మైళ్ళ దూరాన మద్రాసు నగరంలో తోభాస్వామి శిష్యుడు చట్టి పరదేశి అనే మహాత్ముడు దేహం చాలించినట్టు తెలిసింది. ఈ మహాత్ముని సమాధి, ఈయన శిష్యుడు కన్నుకుట్టి స్వామి సమాధి తిరువత్తియూరులో ఈనాడు దుస్థితిలో ఉన్నాయి. సొరకాయల స్వామి కుప్పం గ్రామంలో తిరుగుతుండగా చెంగల్వరాయ మొదలియారు, నారాయణస్వామి నాయుడు వెళ్ళి దర్శించారు. మధ్యాహ్నం వంట చేసుకోవటానికి వారికి ఆ గ్రామంలో మట్టి పాత్ర కూడా లభించలేదు. వారి పరిస్థితి గమనించి స్వామి, ఆ గుడిసెలో అడగండి, ఆమె లేదన్నా మరలా మరలా అడగండి, మీరే చూసుకోండి అంటుంది. అటక మీద ఉన్న పాత్ర విషయం ఆమెకే తెలియదు, మీకు లభిస్తుందిలేండి, తెచ్చుకోండి అన్నారు. వాళ్ళు పోయి అడిగితే ఆ ఇంటి వృద్ధురాలు పాత్ర లేదన్నది. మరలా మరలా ప్రాధేయపడి అడిగితే మీరే లోనికి పోయి చూసుకోండి, ఉంటే తీసుకోండి అన్నది. వాళ్ళు అటకపై వెతికితే పాత్ర లభించింది. స్వామి దివ్యదృష్టికి ఆ వృద్ధురాలు ఆశ్చర్యపోయింది. నారాయణవరం కళ్యాణ వెంకటేశ్వర స్వామి రథం బాగు చేయటానికి పెద్ద కొయ్య కావలసి వచ్చింది. ఆ గ్రామపు అడవిలో అంత పెద్ద చెట్టు ఎక్కడా కానరాలేదు. వెతికి వెతికి వేసారి దేవస్థానం వారు స్వామితో మొరపెట్టుకున్నారు. స్వామి నారాయణవరం అడవిలోనే ఒక స్థలం గుర్తు చెప్పారు. స్వామి చెప్పిన చోట వెతికితే నిజంగానే పెద్ద చెట్టున్నది. ఇంతకు పూర్వం ఆ స్థలంలోనే వెతికినప్పుడు కానరాని ఆ వృక్షము ఇప్పుడు కనపడినందుకు దేవస్థానం వారు అది స్వామి మహిమే అన్నారు.
నారాయణవరం సమీప గ్రామంలో ఉండే మంగమ్మ, ఆమె తల్లి ఇద్దరూ స్వామికి అనన్య భక్తులు. తల్లి కడు వృద్ధురాలు కనుక చివరి గడియలు సమీపించాయి. చనిపోయే ముందు స్వామి చేతి తీర్థం తాగాలని ఆమె కోరిక. మృత్యువు సమీపించినందున ఆమె స్పృహ కోల్పోయింది. కోరిక తీరకుండానే తన తల్లి వెళ్ళిపోతున్నదని మంగమ్మ దీనంగా ఏడ్చింది. స్వామి ఎక్కడున్నది తెలియదు. మంగమ్మ స్వామిని తదేకంగా ధ్యానిస్తుండగా స్వామి ప్రత్యక్షమై ఆ వృద్ధురాలి నోట్లో తమ దివ్యహస్తాలతో తీర్థం పోశారు. ఆమె నిశ్చింతగా ప్రాణాలు విడిచింది. స్వామి సర్వజ్ఞత్వానికి, కామగమనానికి అందరూ ఆశ్చర్యపోయారు. సొరకాయల స్వామి యోగశక్తులు అద్భుతమైనవి. దయ్యాలు భూతాలు పీడించటం చేత బాధలకు కష్టాలకు గురి అయిన ఎందరో మహిళలను స్వామి తమ యోగశక్తి చేత ఉద్ధరించారు. స్వామి దర్శన స్పర్శన సంభాషణలతో దుష్టగ్రహపీడలు తొలగేవి. స్వామి ఆజ్ఞాపిస్తే బ్రహ్మరాక్షసులు పారిపోయేవి. ఒకనాడు సాయంకాలం నారాయణవరంలో సుందరశెట్టి అరుగుపై చుట్టకాల్చుకుంటున్న స్వామి చెంతకు ఒక యువతిని నలుగురు ఐదుగురు కలిసి పట్టుకు వచ్చినారు. ఆమె చాలా కాలం నుండి దయ్యం బట్టి బాధపడుతున్నది. చెంగల్వరాయ మొదలియారు స్వామి వద్దనే ఉన్నాడు. ఆమె ఎందుకు వచ్చిందో అడగమని స్వామి మొదలియారును ఆదేశించారు. స్వామి ఆజ్ఞాపిస్తేనే వచ్చిన అన్నదామె. ఇంకా వివరాలు అడిగితే గర్జిస్తూ చెప్పింది. ఆ ధ్వనికి చుట్టూ జనం మూగారు. స్వామి హఠాత్తుగా లేచి ఆమెను విడిచిపోతావా లేదా అని గర్జిస్తే కాళ్లబేరానికి వచ్చింది. స్వామి విభూతి ఇవ్వటంతో ఆ యువతికి మన లోకపు స్పృహ వచ్చింది. త్వరలోనే సంపూర్ణ స్వాస్థ్యం పొందింది. మరొకసారి బ్రహ్మరాక్షసు ఆవహించిన ఒక యువతిని స్వామి కాపాడారు. మొదట ఆ యువతి ఆర్భాటం చేస్తూ స్వామిని తూలనాడింది. స్వామి పట్టించుకోకుండా తమ అగ్నిగుండంలో కట్టెలు వేస్తూనే పోయినారు. మంటలు పెరిగిన కొలది ఆమె ఆర్భాటం తగ్గింది. కొన్ని దినాలిట్లా సాగిన తర్వాత ఈ సొరకాయల స్వామి నన్ను కాల్చి చంపుతున్నాడు, నేను వెళ్ళిపోతాను అంటూ ఆ యువతి మూర్ఛపోయింది. క్రమంగా తేరుకొని ఆరోగ్యం పుంజుకున్నది. 1901లో స్వామి మద్రాస్ ఐస్ హౌస్ వీధిలో బస చేసి ఉండగా దయ్యం పట్టిన ఒక స్త్రీ అర్థం లేని మాటలు అరుస్తూ 70-80 పౌండ్ల బరువు గల రాళ్ళు నెత్తిన పెట్టుకుని పరిగెత్తుతూ తిరిగేది. ఆమె మండుతున్న ఒక పెద్ద దుంగను మోసుకొని స్వామి ముందుకు వచ్చింది.
స్వామి తాము తింటున్న అన్నం ఒక ముద్ద పెట్టి తమ పాత్రలో నీళ్లు పోసినారు. ఆమె స్పృహ తప్పి పడిపోయింది. 15 నిమిషాల తర్వాత లేచింది. దయ్యం పారిపోయింది. దామరపాకం గ్రామంలో నల్లత్తూరు మునుస్వామి ప్రచండ మాంత్రికుడు. కిట్టని వారికి హాని చేస్తూ దుర్నిరీక్షంగా ఉండేవాడు. అమాయకులను బాధపెట్టి విర్రవీగేవాడు. స్వామివారు ఒకనాడు ఆ గ్రామం వీధిలో తిరుగుతూ చుట్టముట్టించుకోవటానికై అగ్గిపుల్ల గీస్తే అది ఆరిపోయింది. మరొక అగ్గిపుల్ల గీస్తే అది కూడా ఆరిపోయింది. ఆశ్చర్యచకితుడై స్వామి అటూ ఇటూ చూచినారు. అల్లంత దూరాన మాంత్రికుడు కనపడ్డాడు. ఛీ కుక్క, అక్కడే ఉండు అంటూ శాసించి ఇంకొక అగ్గిపుల్ల తీసి చుట్టముట్టించుకొని స్వామి వెళ్ళిపోయినారు. మునుస్వామి శాస్త్రి తామున్న చోటనే స్తంభించిపోయినాడు. అట్లా 2 దినాలు నడివీధిలో నిలిచిపోయినాడు. అతని బంధుమిత్రులు వచ్చి స్వామిని క్షమాభిక్ష వేడుకున్నారు. స్వామి అనుగ్రహించిన తర్వాతనే మాంత్రికుడు కదలగలిగినాడు. ఆనాటితో అతని మంత్రశక్తులు ఉడిగిపోయాయి. టిసి సుబ్బయ్యర్ కార్వేటి నగరం మామలతదారు. 1885లో ఆయన కార్వేటి నగరం మహారాజుల ఆజ్ఞ మేరకు మేడం బ్లావెట్స్కీ, కర్నల్ ఆల్కాట్లను సొరకాయల స్వామి దర్శనానికి తీసుకుపోయినాడు. స్వామి ఆ పాశ్చాత్యులను చూచి, ధార్మిక రంగంలో ఇంతవరకు నల్లకాకులే సేవ చేస్తుండేది, కానీ ఇప్పుడు తెల్లకాకులు కూడా వచ్చి వాటికి సహకరిస్తున్నాయి అన్నారు. అప్పుడే వేరే పని మీద ఎదురింటికి పోయిన అయ్యర్ను తేలుకుట్టింది. అయ్యరు దుర్భర బాధతో స్వామిని బతిమాలుతూ ఏడుస్తుంటే స్వామి, అయ్యో నేనేం చేయగలను, ఆవు పేడ రాయి అన్నారు. ఆవు పేడ రాసిన తక్షణమే బాధ తగ్గింది. పాశ్చాత్యులు స్వామి మహిమకు ఆశ్చర్యచకితులైనారు. మరొకసారి అయ్యరే తీవ్రంగా జబ్బుపడి ఏ మందులు తిన్నా నయం కాకపోతే స్వామిని ఆశ్రయించినాడు. స్వామి తమ చేతిలోని ఒక్కాకు అయ్యర్ చేత తినిపించినారు. ఆ సాయంకాలానికే అయ్యరుకు స్వాస్థ్యం కలిగింది. సొరకాయల స్వామి 1893 దాకా ఉత్తరాన నాగలాపురము, దక్షిణాన నారాయణపురము దాటిపోలేదు. రత్నసభాపతి పిళ్ళే తన కూతురు జ్ఞానాంబాళ్ పెళ్లికి స్వామిని మద్రాసుకు ఆహ్వానించినారు. స్వామి మొదటిసారి 1893 వేసవిలో మద్రాసుకు వెళ్ళారు.
పెళ్లి కొడుకు టి భక్తవత్సలం. 9/8/1902 నాడు స్వామి మహాసమాధి చెందిన తరువాతే ఈ భక్తవత్సలమే మామగారి ఆదేశం మేరకు భక్తుల అనుభవాలు సేకరించి 1911లో the Sage of Narayanavanam అనే స్వామి చరిత్రను ప్రకటించారు. స్వామివారు 1893 టు 1902 సంవత్సరాల మధ్యన 4-5 సార్లు మద్రాసుకు వెళ్ళి వచ్చినారు. మద్రాసులో స్వామివారిని దర్శించటానికి వచ్చే వేల కొలది జనాన్ని అదుపు చేయటానికి పోలీసు బందోబస్తు చేయవలసి వచ్చేది. మొదటి ప్రయాణంలో స్వామి పెళ్లివారింట్లో ఉన్నప్పుడే మా తమ్ముడు వస్తున్నాడు, మా తమ్ముడు వస్తున్నాడు అంటూ బిగ్గరగా అరిచారు. కొన్ని నిమిషాల తర్వాత కన్నుకుట్టు స్వామి అనే మరొక మహాత్ముడు వచ్చి స్వామిని దర్శించిపోయాడు. రెండవసారి మద్రాసుకు వచ్చినప్పుడు స్వామికి మరొక మహమ్మదీయ మహాత్ముడు ఎదురుపడ్డాడు. ఇద్దరు మహాత్ములు కొంతసేపు ప్రియంగా మాట్లాడుకున్నారు. ఈ నగరాన్ని పాలించిన నవాబుల వారసుడని స్వామి అతడిని అభినందించి పండ్లు పూలు సమర్పించారు. సశేషం యువం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.